TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
సరుకుల సంచి పట్టుకొని అనామిక ఇంటికొచ్చింది. శారద దిగులుగా కూర్చొని ఉంటుంది.
ఏమైందత్తయ్యా అలా దిగులుగా ఉన్నారు? కోళ్ళ బ్యాంక్ వాళ్ళు ఫోన్ చేశారు. నా అకౌంట్ వివరాలు, ఏటీఎం వివరాలు, పిన్ నెంబర్ అడిగారు. నేను నిజం అనుకుని అన్నీ చెప్పేశాను. తేరా చూస్తే ఈ అకౌంట్లో నుంచి డబ్బులన్నీ పోయాయి. ఇప్పుడు మీ మామయ్య వచ్చి ఎంత గొడవ చేస్తాడో ఏమో. అయ్యో అత్తయ్య, మనం ఎప్పుడైనా ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. బ్యాంక్ వాళ్ళ దగ్గర మన వివరాలు మొత్తం ఉంటాయి కదా. తిరిగి వాళ్ళు మనకి ఫోన్ చేసి వివరాలు, పిన్ నెంబరు అడగరు. ఒకవేళ గనక అలా అడిగారంటే అది ఖచ్చితంగా నేరగాళ్ల పనే. అయ్యో కోళ్ళ, ఇప్పుడు మన డబ్బులు ఎట్లాగే? వెంటనే మనం సైబర్ క్రైమ్ పోలీస్ వాళ్ళని సంప్రదించి మనకి జరిగిన మోసాన్ని వివరించాలి. పదండి అత్తయ్య.
డియర్ ఫ్రెండ్స్, మీరు కూడా గుర్తుపెట్టుకోండి, బ్యాంకు వాళ్ళు ఎప్పుడూ ఫోన్ చేసి పిన్ వివరాలు, ఓటీపీ వివరాలు మనల్ని అడగరు. ఒకవేళ అలా అడిగారంటే అది సైబర్ నేరగాళ్ల పని అని గుర్తించండి. వెంటనే ఫోన్ని కట్ చేయండి. సైబర్ నేరగాళ్ల నుంచి సురక్షితంగా ఉండండి. మీరు కానీ మీకు తెలిసిన వాళ్ళు కానీ సైబర్ నేరగాళ్ల చేతిలో మోసపోతే one nine three zero toll free నెంబర్కు డయల్ చేసి వివరాలు చెప్పండి. లేదంటే W W W dot cyber crime dot gov dot ఇన్లో మీకు జరిగిన మోసాన్ని ఫిర్యాదు చేయండి.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందన వారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే. నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.